హరే కృష్ణ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ రోజు నుంచి రామాయణం తెలుసుకోవడం మొదలు పెడదాం. రామాయణంలో మొత్తం 7 కాండలు ఉంటాయి. బాలకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ మరియు ఉత్తరకాండ. మన జీవితంలో వచ్చే వివిధ పరిస్థితుల్లో ఎలా నడుచుకోవాలి, ఏ విధంగా ప్రవర్తించాలన్న విషయాలను రామాయణం చదివితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. శ్రీరాముడి ఆదర్శప్రాయమైన నడవడిక మనకు ధర్మంగా ఎలా జీవించాలనేది నేర్పుతుంది. ఇందులో మొదటిది బాలకాండ చెప్పుకుందాం. అతి ప్రాచీన కాలంలో వాల్మీకి అనే మహర్షి ఉండేవారు. ఆయన భగవంతుని గురించి చర్చించడంలో ఆనందం పడుతూ ఉండేవారు. ఒకసారి వాల్మీకి మహర్షి భగవంతుని గురించి తన శిష్యులకి వివరిస్తూ ఉన్నారు. అప్పుడు శ్రీ నారద మహర్షి అక్కడికి వచ్చారు. శ్రీ నారదుని చూడగానే వాల్మీకి మహర్షి మరియు ఆయన శిష్యులు గౌరవంతో లేచి సాష్టాంగ దండవత్ ప్రణామాలు చేశారు. ఆ తరువాత వారు శ్రీ నారద మహర్షిని సంప్రదాయ పద్ధతిలో ఆహ్వానించి గౌరవాసనంపై కూర్చోబెట్టి అర్ధపాద్యాతులను సమర్పించి కుశల ప్రశ్నలు వేశారు. నెక్స్ట్ వీడియోలో ఏం ప్రశ్నలు వేశారన్న విషయం తెలుసుకుందాం. హరే కృష్ణ.